హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు కూడా అయితే మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందండి, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అలాగా. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. మీకు నచ్చిన ఐటమ్ ఉందంటే ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. తెలంగాణ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఆ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకెవరికైనా DTDC కావాలంటే కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయండి. కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. And item receive చేసుకున్న వెంటనే Unboxing వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీకు ఏ ఐటెం నచ్చినా కూడా ప్రైస్తో screen shot తీసుకోండి. ఫస్ట్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉండేవి చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదండి మోస్ట్ వాంటెడ్ జుమ్కాస్. ఇవి అందరికీ నచ్చే జుమ్కాస్, ప్రైస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. సో ఇది కావాలి అనుకుంటే screen shot తీసుకొని 260 రూపీస్ అండి ఓన్లీ. చాలా చాలా బడ్జెట్ అండ్ అందరికీ నచ్చిన జుమ్కాస్ అవి. నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఇవి పర్పుల్ ఒక 2-3 పేర్స్ ఉండొచ్చు, రిమైనింగ్ ఆల్ కూడా సింగిల్ సింగిల్ ఉండొచ్చు అండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ పేర్ వచ్చేసరికి 250 రూపీస్ పడుతుంది. నచ్చితే కనుక ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. లిమిటెడ్ స్టాక్ ఉండేవే చూపిస్తున్నాను నేను. సో మీకు ఏ ఐటెం నచ్చినా ఫాస్ట్గా చెక్ చేసుకొని ఆ తర్వాతనే బుక్ చేసుకోండి. అవైలబుల్ చెక్ చేసి ఆ తర్వాత బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మోస్ట్ వాంటెడ్, ఇవి కూడా చాలా బాగుంటాయండి ఇయర్ రింగ్స్. లైట్ వెయిట్గా ఉంటుంది, లుక్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఫినిషింగ్ లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఇది వచ్చేసరికి రూబీ అండ్ గ్రీన్ వచ్చేస్తుంది, ఇది ఫుల్ వైట్ వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్ వచ్చేస్తుంది. సో ఇలా అయితే మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, 3 కలర్స్. సో చూసుకొని బుక్ చేసుకోండి. ఫినిషింగ్ అయితే అస్సలు సూపర్ అనమాట, చాలా బాగున్నాయి ఫినిషింగ్ వైజ్. నచ్చిన వాళ్ళు ఇలా screen shot తీసుకోండి. వన్ పెయిర్ వచ్చేప్పటికి 350 రూపీస్ మాత్రమే. నచ్చినట్లే ఇలా ప్రైస్ screen shot తీసి WhatsApp చేసేయండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఈచ్ పెయిర్. సో కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ వన్ అయితే ఇదండి, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. ఇవి మనకి కొంచెం పెద్దగానే ఉంటుంది, బట్ లైట్ వెయిట్ ఉంటుంది. 3 ఫింగర్స్ కవర్ అయింది చూసుకోండి. చాలా చాలా బాగుంది ఫినిషింగ్. బ్యాక్ అయితే స్క్రూ వస్తుంది. మేడం నేను ఇట్లా చూపిస్తున్నాను స్క్రూనా పుష్ బ్యాకా అనేసి. మీరు ఇక్కడే మీకు సైజ్ కూడా తెలిసిపోతుంది, స్క్రూ ఎంత ఉంది ఏంటి అనేది. సో దయచేసి ఇక్కడే చూసుకోండి మేడం. ఎప్పటి వీడియోస్ అడిగేసి అందులో మనకి ఒకసారి మాకు ఫోటో తీసి పెట్టండి అని అడుగుతారు. ఏ టైంలో అంటే నైట్ 10కి అలా కూడా అడుగుతున్నారు. దయచేసి అలా చేయొద్దు మేడం. ఫోటోలో మీరు పెట్టిన సేమ్ పిక్ ఉంది అంటే కనుక నేను అవైలబుల్ అని చెప్తాను, లేదు అనుకుంటే కనుక లేదు అని చెప్పేసాను, అంతే మేడం. మీకు ఇక ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి వీడియోనే చూడండి. అంటే బ్యాక్ స్క్రూనా పుష్ బ్యాక్ అని అయితే నేను చెప్పగలుగుతాను, ఓకేనా. అది ఎంత సైజు ఉంది మాకు ఒకసారి ఫోటో తీసి పెట్టండి అని అడుగుతున్నారు. సో దానికైతే చేయలేను మేడం, ఓకేనా. మీరు వీడియోలోనే చూసి క్లారిటీగా బుక్ చేసుకోండి. 599 రూపీస్ అండి ఓన్లీ, 599 రూపీస్ ఓన్లీ ఇది. సో ఇదే సైజులో మనకి గ్రీను రూబీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Same size green ruby and white ఇలా కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇదే గ్రీన్లో కూడా అవైలబుల్గా ఉంది, ప్రజెంట్ అయితే పక్కన పెట్టలేదు. సేమ్ ఇంక ఇంతే అండి. మీకు ఇక్కడ రూబీ స్టోన్ వచ్చిన దగ్గర గ్రీన్ స్టోన్ వస్తుంది, ఇంకంతే, రెండో విషయమే లేదు. గ్రీన్ స్టోన్ దగ్గర రూబీ స్టోన్ వస్తుంది. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 599 రూపీస్ అండి ఓన్లీ. బ్యాక్ స్క్రూ వస్తుంది. మోస్ట్లీ పంచలోహ అన్నీ కూడా బ్యాక్ స్క్రూతోనే ఉంటుంది మనకి. పుష్ బ్యాక్లో నేనైతే చూడలేదు ఇంతవరకు, మేబీ ముందుగా రావచ్చేమో, అది కూడా మనకు తెలీదు. నేనైతే ఇప్పటివరకు చూడలేదు పుష్ బ్యాక్లో పంచలోహ అవి. ఇదండి వైట్ వైట్ వస్తుందండి. సో వైట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా screen shot తీసుకోండి. 599 రూపీస్ ఓన్లీ. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే జుమ్కాస్, 450 జుమ్కాస్ అండి ఇవి. White and ruby combination, white and ruby వచ్చేస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 450 రూపీస్ ఓన్లీ, 450 రూపీస్ అండి ఓన్లీ. నచ్చిన వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. జుమ్కా వచ్చేసి డిటాచబుల్ వస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది.
డిటాచబుల్ వస్తుంది, స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ ఇందులోనే మనకి మల్టీ కూడా అవైలబుల్గా ఉంది. మల్టీ అంటే ఏంలా మధ్యలో ఒకటి 2 టైమ్స్ గ్రీన్ స్టోన్ రిపీట్ అయ్యిద్ది అనమాట. 2 టైమ్స్ అంతే గ్రీన్ స్టోన్ వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే ఇది బుక్ చేసుకోండి. సేమ్ ప్యాటర్న్ మనకి 550 డిజైన్ అనమాట. 550 ప్యాటర్న్. ఇదొకటి ఎక్స్ట్రా వస్తుంది అనమాట మనకి. వైట్ అండ్ రూబీ మాత్రమే అవైలబుల్ ఇందులో ఈ డిజైన్లో. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది, క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చాలా చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళైతే ఇలా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే హ్యాండ్ టైప్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా మనకి కింద పార్ట్ అనేది డిటాచబుల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్యాక్ స్క్రూ వస్తుంది. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 370 రూపీస్, 370 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 370 రూపీస్ మాత్రమే. బ్యాంగిల్స్కి ఫింగర్ రింగ్స్కి ఎక్స్చేంజ్ అయితే అస్సలు ఉండదండి. మీరు దయచేసి సైజ్ చూసుకొని బుక్ చేసుకోండి, బ్యాంగిల్ విషయంలో కానీ ఫింగర్ రింగ్ విషయంలో కానీ. మీకు అది సింపుల్గా ఎక్స్చేంజ్ అడుగుతారండి, బట్ అది మళ్ళీ మేము రాసి మళ్ళీ కొరియర్ చేసి అదంతా చాలా ప్రాసెస్ అనమాట. మీకు తెలిసినంత వరకు మీ ఒక్క పార్సలే అయి ఉంటుంది, బట్ మా దగ్గరకు వచ్చేసరికి అవి ఎన్ని అవుతాయి, నేను అన్నీ చెక్ చేసుకోవాలి మళ్ళీ. అందుకనేసి దయచేసి ఒక్కసారి మీరు సైజ్ క్లారిటీగా మీకు నేను ఎలాగో స్కేల్తో చూపిస్తున్నాను కాబట్టి మీరు ఒకసారి బుక్ చేసుకునే ముందు స్కేల్తో చూసుకోండి సైజ్ అనేది. నేను 26 అయితే 26 చెప్తున్నాను, 27 అయితే 27 చెప్తున్నాను, 25 వస్తే 25 చెప్తున్నాను. సో మీరు కూడా నాకు కోఆపరేట్ చేయండి దయచేసి, ఏమనుకోవద్దు. నెక్స్ట్ వన్ అయితే ఇది స్టడ్స్ బ్యాక్ స్క్రూ వచ్చేస్తుందండి. ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 399 రూపీస్ వన్ పేరు, 399 రూపీస్ అండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. వన్ పేర్ 399 రూపీస్ మాత్రమే. నచ్చితే ఇలా ప్రైస్తో screen shot తీసి వాట్సాప్ చేసేయండి. ఈరోజు యాక్చువల్గా గివ్ అవే అనౌన్స్ చేయాలి, బట్ మా ఇంట్లో ఒక ఫోనే ఉంది, ఇంకొక ఫోన్ లేదు ప్రజెంట్.
నా వీడియో అయిపోయేలోపు వస్తే తీస్తాను, లేదంటే లాస్ట్ ఇంకో అది విడిగా తీసి అటాచ్ చేస్తాను లాస్ట్లో. ఇంకా వీడియో అయిపోయేలోపు ఫోన్ వస్తే కనుక కంపల్సరిగా గివ్ అవే అనౌన్స్ చేస్తాను. రాకపోయినా కూడా ఇంకా మళ్ళీ అది ఒక్కటి విడిగా తీసి నేను అటాచ్ చేస్తాను వీడియోకి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇవండి. One pair 350 rupees. One pair 350 rupees మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Full green, full ruby, ruby green, 3 colours available. Box screw వచ్చేస్తుంది. వన్ పేర్ 350 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And next one, next beautiful design. ఇది కూడా చాలా బాగుంటుంది. మోస్ట్ వాంటెడ్ అనమాట ఇది కూడా. ఇందులో వచ్చేసరికి మనకి 3 కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉంది. Multi, full ruby, full white, ఇలా 3 కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉందండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 399 రూపీస్ మాత్రమే. నచ్చితే బుక్ చేసుకోండి. వన్ పైర్ కాస్ట్ అండి నేను చెప్తుంది. 399 రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో screen shot తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. ఇక్కడ మాకు ఫుల్గా రెయిన్ అనమాట. సో పార్సిల్స్ అన్నీ మోస్ట్లీ డిటీడీసీ అయితే మార్నింగ్ వెళ్ళిపోయినాయండి. ఇక పోస్టల్వి ఉన్నాయి. పోస్టల్వి ఈవినింగ్ లోపు వేసేస్తాను. హెవీ రెయిన్ అనమాట, దానివల్ల కొంచెం డిలే అవుతుంది, ఏమనుకోవద్దు. డిస్పాచ్ చేసిందే మీకు నేను ట్రాకింగ్ ఐడి ఇస్తానండి. డిటీడీసీ అయితే నైట్ పడుతుంది. ఇన్ కేస్ నేను పోస్టల్వి ఆఫ్టర్నూన్ సెండ్ చేస్తే కనుక ఈవినింగ్ ఇస్తాను కొరియర్ అది ట్రాకింగ్. నెక్స్ట్ వన్ అయితే ఇది. ఈ స్టడ్స్ కూడా చాలా మోస్ట్ వాంటెడ్ అనమాట. చాలా బాగుంటుంది అసలు. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ ఎంత సూపర్గా ఉందంటే అంత బాగుందండి ఈ స్టడ్స్. చాలా చాలా బాగున్నాయి. ఇవి కూడా ఒక 2-3 టైమ్స్ ఏమో రీస్టాక్ చేయించాను ఇవి. ఇదైతే గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్ వస్తుంది. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 420 రూపీస్, 420 రూపీస్ అండి. ఇది గ్రీన్ అండ్ రూబీ వచ్చేస్తుంది. అండ్ ఫుల్ రూబీలో ఉంది ఇంకొకటి, ఫుల్ రూబీ ఇది. సో ఫుల్ రూబీ కావాలి అంటే ఫుల్ రూబీ screen shot తీసుకోండి. ఇలా వచ్చేస్తుంది. And full white, Full white అవైలబుల్గా ఉంది. సో ఫుల్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఫుల్ వైట్ బుక్ చేసుకోండి. 420 రూపీస్, 420 రూపీస్. ప్రజెంట్ అయితే 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఆర్డర్ పెట్టినప్పుడు ఇంకా తెప్పిస్తాను. నెక్స్ట్ 750 జుమ్కా అండి, లిమిటెడ్ స్టాక్. ఇదైతే మనకి గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్ వస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది. సో ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 750 రూపీస్ అండి ఇవి, వన్ పేర్ కాస్ట్. సో చూసుకొని కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకొని. ఇందులో ఇది ఒకటి green and ruby combination. And next multi అండి, మల్టీ కలర్. ఇది వచ్చేసరికి purple and white, purple and white, full green, full green. So full green కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. అన్నీ కూడా స్క్రూ బ్యాకే వచ్చేస్తుంది. And white and ruby, white and ruby వచ్చేస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ నాకు మెన్షన్ చేయండి. అన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ 799లో ఏం కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. ఫుల్ వైట్, ఫుల్ వైట్ అండి, 799 రూపీస్ మాత్రమే. ఫుల్ వైట్ వచ్చేస్తుంది ఈ విధంగా. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. మోస్ట్ ఇవి ఎక్కువ మూవింగ్ ఉందన్నమాట ప్రజెంట్. ఇవి అప్పుడు తెచ్చినప్పుడే చాలా ఎంక్వైరీస్ ఉన్నాయి, మధ్యలో రాలేదు నాకే పీసెస్, మేకింగ్ అవ్వలేదు. Next full ruby, full ruby అండి, 799 రూపీస్. చైన్స్ నేను ఆర్డర్ తీసుకోవట్లేదండి, మేకింగ్ ఆల్రెడీ చెప్పాను నిన్న. White ruby, white ruby 799 rupees. అవి మేకింగ్కి టైం పడుతుంది, మనకేమో పేషెన్స్ ఉండట్లేదు. సో దానికనేసి నేను ఆర్డర్స్ తీసుకోవట్లేదు చైన్స్. మల్టీ అండి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఓకే, ఇవైతే ఇవి. అండ్ నెక్స్ట్ 399, 399 ear rings. ఇవి కూడా చాలా చాలా క్యూట్గా ఉంటాయి అసలు. Full ruby, white and ruby multi, full ruby, white ruby, multi, 3 colours అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి కావాలి నచ్చింది అనుకుంటే screen shot తీసుకోండి. 1 pair 399 rupees అండి. ఓన్లీ 1 pair 399 rupees మాత్రమే. నచ్చిన వాళ్ళు screen shot తీసుకోండి. Full ruby, white and ruby, full white లేదనుకు full white కూడా ఉందండి. 4 కలర్స్ ఇదండి, 4 కలర్స్ ఉంది. ఫుల్ వైట్ కూడా ఉంది. సో మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. క్లైమేట్ బాగలేదు, సో మీకు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి ఇవన్నీ కూడా, ఇవంతా రీస్టాక్డే. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉన్నాయి. మీకు కలర్ ఏమైనా ఇబ్బందికరంగా కనిపిస్తుంటే ఒకసారి ప్రీవియస్ చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయండి. మీకు నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు చూసుకోవచ్చు ఏ ఐటమ్ ఏంటి అనేసి. నెక్స్ట్ పంచలోహాలో సన్న బ్యాంగిల్స్ అండి. ఇవి లిమిటెడ్ స్టాక్, లాస్ట్కి వచ్చేసింది స్టాకు. సో కావాలి అనుకుంటే కనుక ఇంకా కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరికైనా అవసరము అనుకుంటే. 24, 26, 28 సైజెస్ ఉన్నాయి. 22 కూడా ఉందండి. ఇదైతే కొన్ని 22 ఉన్నాయి, కొన్ని అయితే 24 నుంచి ఉంది స్టార్ట్. సో చూసుకొని బుక్ చేసుకోండి. 599 రూపీస్ మాత్రమే. సైజెస్ అనేది చెక్ చేసుకొని బుక్ చేసుకోనండి, సైజ్ ఇష్యూకి అయితే నాకు సంబంధం లేదు. నెక్స్ట్ ఇది ఇందులో 22 నుంచి స్టార్ట్ అవుతుంది సైజు, 599 రూపీస్. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. డిజైన్ ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది కూడా మనకి 599 పడుతుంది. 22 నుంచి స్టార్ట్ అవుతుంది సైజు. ఓకే, 599 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి 24, 28 అవైలబుల్ ఉంది అనుకుంటాను. అవునండి, 24, 28 2 సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సో 24, 28 వాళ్ళు కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోనండి. 599 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఇవి కూడా 599కే ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో అయితే 24 నుంచి స్టార్ట్ అవుతుంది సైజు. 24, 26, 28 ఇలా 3 సైజెస్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఏవైనా కూడా నేను చూపించేవి ఇప్పుడు మీకు 599 రూపీస్లోనే వస్తుంది. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఒక డిజైను. ఇది కూడా 24 నుంచి స్టార్ట్ అవుతుంది సైజ్ మనకి 24, 26, 28. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 599 రూపీస్ మాత్రమే, 599 రూపీస్. అండ్ ఇప్పుడు చూపించే డిజైన్ 24 మాత్రమే అవైలబుల్, 24 మాత్రమే అవైలబుల్. సో 24 వాళ్ళకి ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోనండి. 24 సైజ్కి 599 రూపీస్ మాత్రమే. 24 సైజు 24 మాత్రమే అవైలబుల్గా ఉంది. అది కూడా లిమిటెడ్లో ఉంది. 1 or 2 sets ఉండొచ్చు, ఇద్దరికి ముగ్గురికి రావచ్చు అంతే, ఇంకెక్కువ లేదు. నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి. సో ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా రెగ్యులర్ వేర్ అండి, అన్పాలిష్డ్ రెగ్యులర్ వేర్ అనమాట. ఈ డిజైన్ కావాలంటే తీసుకోండి. 24, 26, 28 3 సైజెస్ ఉన్నాయి. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది ఒక డిజైను 24, 26, 28. సో ఇది నచ్చితే బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో నచ్చుతుందంటే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసరికి 699 రూపీస్ అండి. 699 rupees. 22, 24, 26, 28 4 sizes available. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 24, 26, 28 3 sizes available. 24, 26, 28. So ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి.
డిజైన్ నాకే కన్ఫ్యూజ్గా ఉంది, ఏది చూపించానో ఏది చూపించలేదు అనేసి. సో ఈ డిజైన్ అండి. నెక్స్ట్ ఇది 24, 26, 28 3 సైజెస్ ఉన్నాయి. 599 రూపీస్, 599 రూపీస్. నచ్చితే screen shot తీసుకోండి. ఈ బ్యాంగిల్స్ అడిగినప్పుడు నేను కొంచెం చెక్ చేసి చెప్తాను అనమాట. మీకు కొంచెం టైం పడుతుంది, ఆలోపు మీరు తిట్టుకోవద్దు రెస్పాండ్ ఇవ్వదు అనేసి. ఎందుకంటే ఉంది అని మళ్ళీ తర్వాత లేదు అని చెప్పే కన్నా నేను చెక్ చేసి మీకు ఇస్తాను. ఓకే, ఇది సేమ్ 599 రూపీస్, 599 రూపీస్. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే స్టోన్ బ్యాంగిల్స్ అండి. స్టోన్ బ్యాంగిల్స్ అడుగుతున్నారు కదా, ఆ పింక్ కలర్ అయితే స్టాక్ రాలేదండి. 26 పింక్లో స్టాక్ రాలేదు, ఓన్లీ 24, 28 మాత్రమే ఉంది పింక్ కలరు. ఇందులో 24, 28 మాత్రమే అవైలబుల్గా ఉందండి. 26 అయితే స్టాక్ రాలేదు. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 899 రూపీస్. లోపల ఫుల్ క్లోజ్డ్ వస్తుంది మీకు. ఇక్కడ సెమీ క్లోజ్డ్ వస్తే కాస్ట్ తగ్గుతుంది. అలాగే మనకి స్టోన్ బట్టి కూడా ప్రైస్ అనేది ఉంటుందండి. సో నేను అది మీకు ఈ వీడియో ఈ బ్యాంగిల్స్ తెచ్చినప్పుడే చెప్పాను, నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. 999 అంటే స్టోన్ బేస్డ్ ఉంటుందండి. అవంతా కూడా మనకి ఇక్కడే వాడే ఎన్ని స్టోన్స్ వేశారో ఆ లెక్కలో మనకైతే ప్రైజెస్ ఉంటాయి. సో ఆ విషయం అందరికి అర్థం అవ్వాలి అని చెప్తున్నాను. అంటే బయట మాకు తక్కువగా ఇస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు. సో మీరు ఒకసారి తీసుకొని అది తీసుకోండి, ఇది తీసుకోండి, స్టోన్స్ ఏమైనా ఉన్నాయో కౌంట్ చేయండి. మా వెండర్ అయితే మాకు ఇట్లే చెప్పారండి, బయట మాకు తక్కువగానే దొరుకుతుంది అంటున్నారు కదా, అంటే స్టోన్ క్వాంటిటీ అనేది బేస్డ్ అయి ఉంటుందండి బ్యాంగిల్కి అని చెప్పారు. సో దానివల్ల నేను మీకు చెప్తున్నాను. Next white and pink combination. ఇందులో 24, 26, 28 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో కావాలి అనుకున్నట్లయితే బుక్ చేసుకోండి. 3 sizes available. Next multi colour. So ఇందులో కూడా మనకి 24, 26, 28 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 4 బ్యాంగిల్స్ కావాలంటే 4 బ్యాంగిల్స్ తీసుకోండి, 2 బ్యాంగిల్స్ చాలనుకుంటే 2 బ్యాంగిల్స్ తీసుకోండి. Next white.
Sorry green, full green. So full green కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. మోస్ట్లీ 2 6 సైజ్ ఎక్కువ స్టాక్ అయిపోతుందండి. వైట్లో కూడా సేమ్ ప్రాబ్లం అన్నమాట. 2 6 ఇంకా తక్కువగానే ఉన్నాయి. ఒక 4 పైర్స్ అలా ఉండొచ్చు, అంతకన్నా తక్కువగా కూడా ఉండొచ్చు. 24 26 28 వైట్ కావాలంటే వైట్ బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఇది కూడా. ఇప్పుడు నేను వచ్చేసరికి పింక్ చూపించాను, వైట్ అండ్ పింక్ చూపించాను, ఫుల్ వైట్ చూపించాను, ఫుల్ గ్రీన్ చూపించాను, మల్టీ చూపించాను. 5 కలర్స్ అయితే చూపించానండి ఈ షేప్లో. అండ్ రౌండ్ షేప్ చూపిస్తాను మళ్ళీ. రౌండ్ షేప్ అండి. సో రౌండ్ షేప్ ఇది కూడా మనకి లోపల ఫుల్గా ఇలా క్లోజ్డ్ వచ్చేస్తుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, రౌండ్ షేపు. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకొని. ఇందులో వైట్ అయితే లేదు, red green blue, red green blue, red చాలా బాగున్నాయి. లోపల ఫుల్గా మనకి క్లోజ్డ్ వచ్చేస్తుంది. And green, so green అండి. గ్రీన్ కావాలి అనుకుంటే గ్రీన్ తీసుకోండి, రెడ్ కావాలి అనే వాళ్ళు రెడ్, బ్లూ కావాలి అనుకుంటే బ్లూ. ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది. మీకు 1 పేర్ కావాలా 2 పేర్స్ కావాలా అనేది చూసుకొని మీ ఒపీనియన్ బట్టి బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇవండి, ఇవి ఫుల్ వైట్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫుల్ వైట్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. తక్కువగానే ఉన్నాయి, 1 2 3 4 5 పేర్స్ ఉన్నాయి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 499 రూపీస్. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, బ్రాస్లెట్, కరంగలి బ్రాస్లెట్, ప్యూర్ పంచలోహాలో చాలా అడ్జస్టబుల్ లింక్స్ అయితే ఉన్నాయి. సో మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 499 రూపీస్, 499 రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు ప్రైస్ screen shot తీసి WhatsApp చేసేయండి. ఇవి కూడా చాలా తక్కువే ఉన్నాయండి. ఓకే, సో ఇంతే అండి కలెక్షన్ అయితే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.